ఆయన మనస్సు నుంచి మనువులు ఆవిర్భవించారు. అలా వచ్చినటువంటి మనువుల ద్వారానే మానవులమైనటువంటి మనం పుట్టాం. ఇది మొత్తం సృష్టి క్రమం అంతా కూడా. కాబట్టి మానవుడు ఆవిర్భవించటానికి ముందే వీళ్ళందరూ కూడాను ఇక్కడ ఈ ఇన్ని రకాలైనటువంటి ప్రాణులు ఈ లోకంలోకి రావటం జరిగింది. ఇంతవరకు బాగానే ఉందయ్యా, మరి ఆ మానవులు ఎలా సృష్టింపబడ్డారు? మిగతా వాళ్ళ సంగతి మనకెందుకు, మనం మనుషులం కాబట్టి మన గురించి మనం చెప్పుకుందాం కదా. కాబట్టి మానవులు ఏ విధంగా ఆవిర్భవింపబడ్డారో కొద్దిగా తెలియచేయమని చెప్పి అడిగారు. అడిగితే అప్పుడు కర్దమ ప్రజాపతి తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి సమయంలో బ్రహ్మదేవుడు ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా కర్దమ, నీ వల్ల సంతానం అనేటువంటిది అభివృద్ధి చెందవలసిన అవసరం ఉంది, కనుక నువ్వు వివాహం చేసుకొని సంతానాన్ని పొందు అన్నాడు.